సింహాసనం ఎలా చేయాలో ఈరోజు మనం చూడబోతున్నాం. ముందుగా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత రెండు మోకాళ్ళని ముందు భాగంలో అట్లా వెడల్పుగా సాగదీసి జరుపుతాం. రెండు కాళ్ల మధ్యలో అరిచేతులు నేల కానించే విధంగా చేతులు అట్లా రివర్స్ తిప్పి అలా పెట్టుకుంటాం. ఈ రకంగా పాదాల భంగిమ అట్లా ఉంటుంది. నడుమును ముందుకు వంచి మనం ఇలా సింహాసనం చేసి సింహ గర్జనప్పుడు ఎలా చేయాలో మనం చూడబోతున్నాం. ముక్కు ద్వారా గాలిని నిండుగా పీల్చుకుని ఆ గాలంతటిని నోటి ద్వారా నోరు తెరిచేసి బాగా సింహం గర్జించినట్టుగా గాలిని అట్లా గాండ్రిస్తూ వదిలినట్టుగా గట్టిగా వదిలేసేయాలి. మళ్ళా ముక్కు ద్వారా గాలిని దీర్ఘంగా పీల్చుకోవాలి, నోరు మూసేసి మళ్ళా నోరు తెరిచి గాలిని అట్లా గర్జన ద్వారా వదలాలి. ఇలా చేసేటప్పుడు చూడండి, గొంతులో ఉండే వోకల్ కార్డ్స్ ఇవన్నీ బాగా యాక్టివేట్ అవుతాయి. అందుకని మాట సరిగా రాని వారికి, గొంతు బాగా రావాలనుకునే వారికి, గొంతులో కఫాలు, తెమడలు, శ్లేష్మాలు పేరుకుని కాస్త అవరోధం కలుగుతున్నది అనుకునే వారికి ఈ సింహగర్జన బాగా ఉపయోగపడుతుంది.